జంగమయ్య మాటలకు ఓ దేవుడా,
జంగమయ్య మాటలకు ఓ దేవుడా,
ఇక జాలిగుండే తల్లువానే నా తల్లికో.
జాలిగుండే చదువానే ఆ తల్లికో.
అయ్యా ఓ పెద్దలారా, పెద్దలారా, అయ్యా నీ పెద్ద మాట కాదు ఓ నాయనా.
అయ్యా ఓ పెద్దలారా, పెద్దలారా, నీ పెద్దవాడు కాదు ఓ నాయనా.
ఇక సావన్న మాటలయ్యా జంగమయ్యా, బిడ్డ ఇయ్యా నీ నోటికెట్లా వచ్చే ఓ నాయనా
అయ్యా సావన్న మాటలయ్యా జంగమయ్యా, నీ నోటికెట్ల వచ్చే ఓ నాయనా.
జంగమయ్యా. ఓ పెద్దలాలా,
అయ్యరాము జంగమయ్యా, జంగమయ్యా,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో,
అయ్యరాము జంగమయ్యా, జంగమయ్యా.
నాకు బిడ్డ పుడితే నా బిడ్డ పుట్టినాక 7 నెలల 7 రోజులకు నాకు మరణగండ వంటివి నాయన్నా.
తప్పది బిడ్డ నా మాట.
నీ పెద్ద నోట మాట్లాడితే పచ్చిగోడకు రౌతు కొట్టినట్టు నా ప్రాణం పోతే నా బిడ్డ ఆగమైతది నాయన్నా. తల్లి లేని పిల్లలు తంగళ్ళ పాలు, అవ్వలేని పిల్లలు అంగళ్ళ పాలు. ఏడిళ్ళ పిల్లు కొనను నా బిడ్డని వేసి యమలోకము ఎట్ల రమ్మన్నవు నాయన్నా. ఇక నీ పెద్ద నోట
నీ పెద్దలోడా సావన్నవాడా, నోటికన్నా వచ్చే పెద్దల మాటలు పెరుగన్నము మూటాలు.
సావన్న మాట నోటికి ఎట్లా వచ్చే పెద్దల మాటలు పెరుగన్నము మూటాలో. అయ్యా జంగమయ్యా, స్వామి జంగమయ్యా, మనము తల్లి లేని పిల్లల చూస్తలేమా, తండ్రి లేని బిడ్డల చూస్తలేమా?
అయ్యా జంగమయ్యా, స్వామి జంగమయ్యా.
అగో అవ్వగల్లనాడు భూవన్నారు, పాలు గల్లనాడు పాశమన్నారు. అవ్వ కరువైతే బువ్వ కరువన్నారు, పాలు కరువైతే పాశము కరువన్నారు నాయన్నా. ఇక.